తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ రాసుల వారికి అస్సలు కలిసి రానిది, వారు కలిసి రావాలంటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి వివరిస్తారా?
మంచి ప్రశ్న మంచి ప్రశ్న అమ్మా. క్రోధినామ సంవత్సరంలో గ్రహ సంచార రీత్యా శని రాహుకేతువులు మరి దేవగురువు యొక్క సంచార రీత్యా మనం పరిశీలించుకుంటే కనుక గ్రహస్థితుల్లో ప్రధానంగా ఆ గ్రహాలు ఉన్న స్థితి ద్వారా ఇబ్బంది పడే రాసులు ప్రధానంగా చెప్పుకోవాలంటే ఇక్కడ కర్కాటక రాశి, తదుపరి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి, తదుపరి మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ ఐదు రాశులు వచ్చేస్తాయి. వీటిలో సందేహమే లేదు. ఇందులో కూడా మరింత ఇబ్బందికరమైన స్థితులు ఎవరివి అంటే కర్కాటక రాశి, మరి కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి కూడా ఉంది. దాదాపుగా మొత్తం ఐదు రాశుల్లో కాస్త బయటపడింది మకర రాశి ఒకటే. ఐదు టఫే. ఇందులో టఫెస్ట్ అని చెప్తాం, టఫ్ వేరు టఫెస్ట్ కదా. ఆ టఫెస్ట్ వచ్చేటప్పటికి కర్కాటక, కుంభమీనం
మూడు. అంటే ఏంటండి ఫలితాలు ఎలా ఉంటాయి
ఇప్పుడు చెప్తా వినండి. అదే ఆ వచ్చే స్థితి ఏంటో చెప్తా. కర్కాటక రాశి వారికి అప్రయత్నంగా ఆరోగ్య భంగం, అప్రయత్నంగా ఆరోగ్య భంగం అనే బదులు అప్రయత్నంగా మృత్యు అని కూడా చెప్పాలి. చాలా ప్రమాదం. మృత్యు అనేది చెప్పి రాదుగా, అట్లా ఉన్నదాన్నే అపమృత్యు దోషం అంటాం.
అంతే కదా.
చెప్పి రాంది. ఇప్పుడు సకాల మృత్యు వేరు, అకాల మృత్యు వేరు కదమ్మా.
అవును.
అకాలం అంటే ఉదాహరణ డెబ్బై ఎనభై ఏళ్ళు బతికేవాడు మధ్యలోనే వెళ్ళిపోతే ఎంత, దాన్ని అకాల మృత్యు అంటాం.
అకాల మరణం అంటారు.
అట్లా వచ్చే దాంట్లో ఇదొకటి కర్కాటక రాశి ఇబ్బంది అంటాం, గండం అంటాం. ఇక్కడ ప్రధానంగా చెప్పాలంటే ఎందుకు ఈ సంవత్సరమే అంత ఇబ్బంది కర్కాటక రాశికి, కుంభరాశి, మీనరాశి మూడు అన్నాం కదా.
అవునండి.
ఎందుకని అంటే రాజు కుజుడయ్యాడు, కుజుడే ప్రమాదకారి. ఆయన కుంభంలో ఉన్నాడు ఉగాది రోజున. ఎవరితో? మళ్ళీ శనితో కలిశాడు. వీళ్ళిద్దరు ఆగర్భ శత్రులు అని చెప్పుకున్నాం కదా. ఇందులో శని స్వక్షేత్రగతుడు, కుంభంలో ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు. కుజుడు శత్రువింట్లో ఉన్నాడు. నేను కర్కాటక రాశి వారికి ఇంకో ప్రమాదం కూడా ఉంది. ఏవైనా బ్లాస్టింగ్లో పోయే అవకాశాలు ఉన్నాయి. అంటే బాంబ్ బ్లాస్ట్ అనొచ్చు, ఏదైనా దాన్ని ఏమంటారు, ఈ భూమికి సంబంధించి భూకంపాల ద్వారా అవ్వచ్చు, లేదంటే సునామీల ద్వారా అవ్వచ్చు. కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి అలా తెలిసి తెలియనట్టుగా అపమృత్యు దోషం పొంచి ఉంది, అది చాలా ప్రమాదం. ఇక కుంభరాశి అంటే మీనరాశి కూడా. వీటికి తోడుగా కర్కాటక రాశి వారు కానీ ఇది చాలా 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 ముఖ్యమైన విషయం. కర్కాటక కుంభ మీనరాశి వాళ్ళకి కర్కాటక రాశి వారికి మూడోసారి అష్టమ శని అయ్యి, కుంభరాశి వారికి మూడోసారి ఏలినాటి శని, మీనరాశి వారికి కూడా మూడోసారి ఏలినాటి శని అయితే మటుకు ఇది దాదాపు అత్యంత ప్రమాదం. మూడోసారి, రెండు కాదు, మూడోసారి అష్టమ శని కర్కాటక రాశి వారికి, మూడోసారి ఏలినాటి శని కుంభ మీన రాశి వాళ్ళకి అయితే కనుక ఈ తీవ్రత రెట్టింపుగా ఉంటుంది. ఇక ఏం జరుగుతాయి అనేది మనం పరిశీలించుకుంటే సాఫీగా వెళ్ళిపోతున్న ప్రయాణం ఒక్కసారి కుదుపు, భారీ కుదుపు ఉంటుంది.
అంటే వీటి వీటి ఫలితం ఎలా ఉంటుంది?
కుదుపు వేరు, భారీ కుదుపు వేరు.
అవునండి.
పదో అంతస్తు నుంచి ఒకటో అంతస్తుకి పడిపోతే వ్యాపారం చేసేవాడు, ఉదాహరణ వంద కోట్లు వ్యాపారంలో ఉన్నాడమ్మా, యాభై కోట్లు లాభం అనుకుందాం.
అమ్మో.
ఒక్కసారి పది కోట్లు మొత్తం పోయి పది కోట్లు ఇంకా నష్టంలో ఉన్నాడంటే
ఎంత దారుణం అది.
యాభై కోట్లు లాభం పోయి ఇంకా పది కోట్లు అప్పులు ఉన్నాయంటే మైనస్లోకి వెళ్ళినట్టు కదా.
వెళ్ళినట్టే.
దాన్నే ఒక్కసారి చెప్పి రాకపోవడం అంటాం, అంటే భారీ కుదుపు అంటాం కరెక్ట్గా చెప్పాలంటే.
ఇలాంటి అంటే ప్రత్యేకించి ఈ రంగంలో ఉన్న వారికి దెబ్బతీస్తుందని ఉందా అండి అలా ఏమైనా?
అదే చెప్తున్నాను. ఇక్కడ ప్రధానంగా మీరు చూడండి, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం చేసేవాళ్ళు అనుకుందాం. ఉద్యోగం చేసేవాళ్ళు నెలకు లక్ష రూపాయలు అవ్వచ్చు, లక్షన్నర అవ్వచ్చు, యాభై వేలు అవుతామ్మా. ఎవరి ఉద్యోగం వాళ్ళకి అది మంచి, వాళ్ళకి ఆ స్థాయిలో ఆ ఉద్యోగం భద్రతే కదా, నెల నెలవారీ జీతం.
అవును అవును.
ఉన్నట్టుండి ఉద్యోగం చేస్తారు, ఎంత కష్టం అమ్మా. ఉదాహరణ పాతిక వేలే అనుకుందాం నెలకు వచ్చేది, ఆ పాతిక వేలతోనే అతను పోషించుకుంటాడు కదా కుటుంబాన్ని. అప్రయత్నంగా ఇతని తప్పు లేకుండా పై స్థాయిలో ఉద్యోగం చేశారు, అప్పుడు ఎవరు తప్పు ఎవరిది? ఇతనిది కాదు, అయినా తీసేస్తారు.
కాదు, ప్రయత్నం అన్నారు కదా.
నేను చెప్పే పాయింట్ అది. తప్పు మీది తప్పు మీది కాకపోయినా మీ మీద నెపం పెట్టి ఉద్యోగం చేస్తారు.
సంబంధం ఉన్నా లేకపోయినా.
ఆ మాట చెప్తారు. వ్యాపారంలో వాళ్ళకి ఆ కష్టం, ఉద్యోగంలో ఉండే వాళ్ళకి ఈ కష్టం. ఉదాహరణ పాతిక లక్షల జీతం వస్తుంది సంవత్సరానికి అనుకున్న వాడికి కూడా ఉన్నటువంటి ఉద్యోగం పోతుంది. ఉన్నటువంటి ఉద్యోగం పోతే పర్వాలా, మళ్ళీ కొత్తది రాదు. నేను చెప్పే పాయింట్ అది, కొత్తది రాదు, చాలా ఇబ్బంది పడతారు.
అక్కడ ఇబ్బంది.
ఇక ఇది ఒకవైపు. ఇంకోవైపు చూడండి, స్థాయి మించి చేస్తారు కదా వ్యాపారం, అంటే కోట్లలో చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి.
బో
డబ్బులు అన్నీ ఉంటాయి, కంచంలో అన్నీ ఉండి మన నోట్లోకి రావంటారు చూసారా, అన్నీ ఉంటాయి, అన్నీ ఫ్రీజింగ్ అయిపోయి ఉంటాయి. కట్టాల్సిన వాళ్ళు ఆగరు, అన్నీ ఫ్రీజ్ చేసేసి వీలైతే వీళ్ళ జైలు కూడా తీసుకుపోతారు. కర్కాటక కుంభ మీన రాశుల వాళ్ళు ఇవి చాలా చాలా ఇబ్బంది పరిస్థితి. ఈ స్థితి అంటే ఏ రంగంలో వరకైనా కుదుపు నేను చెప్పేది.
అన్ని అన్ని రంగాల వారికి.
ఉదాహరణ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు, వీళ్ళు కడుతున్నారు, ఎక్కడి నుంచో ఒక పది కోట్లు తీసుకొచ్చారు బ్యాంకులో నుంచి, వీళ్ళ చేతి డబ్బు ఐదు కోట్లు పెట్టుకున్నారు, మొత్తం పదిహేను కోట్లు కన్స్ట్రక్షన్ చేశారు, నాలుగు ఇళ్ళు అనండి ఏదైనా అనండి కట్టేశారు. అమ్ముదామంటే అమ్మట్లా, అమ్ముడు అవట్లా, బ్యాంకే కట్టాల్సిన ఆగట్లా. పరిస్థితి ఏంటి? ఇతను రోడ్డు మీద ఉన్నట్టేనా?
అంతే కదా.
నిన్నటి వరకు బాగా సేల్ అయినాయి, ఒక్కసారి ఇతను ఇతనమే ఆగిపోతాయి, వేరే వాళ్ళు అమ్ముడు అవుతాయి.
ఇప్పుడు కొంతమందికి అర్థం కాదు, గురువుగారు నావి అమ్ముడవట్లేదు పక్కవాడే, ఇదే కారణం.
అది ఇంకా బాధ.
అంటే ఏ రంగంలో ఉండేవాడికైనా కూడా ఆ రంగంలో వాడికి నష్టం జరుగుతుంది, అప్రయత్నంగా జరుగుతుంది. దాన్ని కొన్ని కొన్ని మీరు సూక్ష్మంగా పరిశీలించండి, ఇక్కడ నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. రెండు కొట్లు ఉన్నాయనుకోండి, అది కూరగాయల కొట్టు అవ్వచ్చు, కిరాణా కొట్టు అవ్వచ్చు. ఒక కొట్టు నుంచి ఎక్కువ వెళ్తారు జనం, రెండో కొట్టుకు వెళ్ళరు.
అవును, వాళ్ళకే ఎక్కువగా బేరం అవుతుంది.
రెండో కొట్టు పక్కనే ఉంటుంది, దానికి వెళ్ళరు. అంటే అక్కడ వాడి యోగం లేదని. పక్క పక్కనే ఉంటాయి రెండు, మనం సాధారణంగా చూస్తాంగా.
అవును, చూస్తాం, అది మన నిత్యం చూసేదే.
ఇది దీన్నే యోగం అంటారు. ఆ రకంగా ఈ మూడు రాసుల వాళ్ళు అప్రయత్నంగా అప్పులు ఊబిలో కూడా కూలిపోతారు.
అమ్మో.
అప్పులు, ఉద్యోగ భద్రత పోతుంది ఉద్యోగంలో వాళ్ళకి, వ్యాపారస్తులకి వ్యాపార సంబంధంగా నష్టం, విపరీతమైన నష్టం వస్తుంది.
మరి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలండి బయటపడాలంటే?
ఇప్పుడు మంచి ప్రశ్న అడిగారు. ఈ మూడు రాసుల వాళ్ళు ఈ నేను పరిహారం చెప్తా. ఈ మిగిలిన ఇంకో రెండు రాసులు ఉన్నాయి కదా, మకరం, వృశ్చికం. మకర రాశి వారికి వృశ్చిక రాశి వారికి ఏంటంటే, మకర రాశి వారు ఏలినాటి శనిలోనే ఉన్నారు, కానీ వీరికి డబ్బు ఇన్ఫ్లో ఉంటుంది, డబ్బు వస్తుంది. కుంభమేన కర్కాటక రాశి వారు డబ్బు పుట్టడం కూడా కష్టం, డబ్బు రావటం కూడా కష్టతరం అయిపోతుంది.
కష్టం అవుతుంది.
ఇక్కడ మకర రాశి వారికి డబ్బు వస్తుంది. ఈ నెల వచ్చి లక్ష రూపాయలు ఖర్చు ఉంది అనుకుందాం, ఆదాయం లక్ష లక్ష పదివేలు వచ్చేస్తుంది, ఖర్చు వస్తుంది అంటే డబ్బు వస్తుంది, తను ఖర్చు చేస్తుంది, నిలవ కాదు.
ఖర్చు అయిపోతూ ఉంటుంది, వస్తుంది వెళ్ళిపోతుంది అలా అన్నమాట.
విచిత్రం ఏంటంటే నిలవ ఉండదు. దాచుకుందాం దాచుకుందాం అంటే ఉండదు. అట్లానే అప్పుల్లోంచి కొంత బయటకు వస్తారు మకర రాశి వాళ్ళు.
మకర రాశి వాళ్ళు.
నిదానంగా అప్పు కొంచెం కొంచెం తీర్చుకోగలరు, వారి మీద వారికి ధైర్యం వస్తుంది. ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శనిలో దాదాపు సింహభాగం అయిపోయింది వాళ్ళకి, అంటే ఆరున్నర సంవత్సరాల వరకు దగ్గరికి వచ్చింది. గట్టిగా చెప్పాలంటే వచ్చే సంవత్సరం జూన్కి వాళ్ళకి ఏలినాటి శని అయిపోతుంది మకర రాశి వాళ్ళకి.
పూర్తవుతుంది.
అందుకని వీళ్ళు చివరి దాంట్లో ఉన్నారు. అదే సమయంలో వీరికి గురుబలం సంపూర్ణంగా ఉంది. ఎవరికి? మకర రాశి వాళ్ళకి గురుబలం ఉంది కాబట్టి గురువు కాపాడుతూ ఉంటాడు. అందుకని వీళ్ళకి ఖర్చు ఎంత ఉన్నా ఇబ్బంది లేదు. ఇంకో విచిత్రం ఏంటంటే మకర రాశి వాళ్ళు ఏదైనా స్థిర చరాస్తులు కూడా కొంటారు.
ఓ
ఆ రకంగా బాగుంటుంది. అవివాహితులకు వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మకర రాశి వారి అంటే శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి, నిస్సందేహంగా శుభ కార్యక్రమాలు జరుగుతాయి, అందులో సందేహం లేదు. సత్సంతానం కలుగుతుంది వారికి, సంతానంలో కూడా సత్సంతానం కలుగుతుంది. ఆ రకంగా చాలా బాగుంది. మకర రాశి వారికి కొంత ఇబ్బంది పెట్టేది అంటే చివరి భాగంలో ఉన్న ఏలినాటి శని ద్వారా డబ్బు ఖర్చు అవుతుంది.
విపరీతంగా
డబ్బు ఖర్చు అవటం అంటే ఉదాహరణ వీళ్ళు నెలల్లో కట్టాల్సిన అవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వాల్సిన రావచ్చు, అంటే అవి తీర్చేస్తారు, క్లియర్. డబ్బు వస్తుంది కాబట్టి వీళ్ళు కడుతూ ఉంటారు.
పడుతూ
ఇక వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశి వారు చేసుకుంటే ఇబ్బంది ఏంటంటే వారు ఒత్తిడి ఉన్నా కూడా తట్టుకుని అడుగేస్తారు. ఒత్తిడి ఉంటుంది, ఫైనాన్షియల్ ప్రెషర్ ఉంటుంది. ఏ రంగంలో వరకైనా ఫైనాన్షియల్ ఉద్యోగం పాతిక వేలు వస్తే పాతిక వేలు ఖర్చు అవుతుంది, అయినా నిలబడతారు. అంటే ఒక ధైర్యం ఉంటుంది, పర్వాలేదులే మనం ఏమైనా చేయగలమనే ధైర్యం, కొంత మొండి ధైర్యంతో ఉంటారు. అట్లా అని భారీ కుదుపులేం లేవు.
పడిపోవటం ఉన్నట్టుండి, లేదంటే మళ్ళీ వీళ్ళకి కొత్తగా ఉద్యోగ ప్రయత్నంలో మార్పు వస్తుంది, జీతం పెరుగుతుంది. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి చెప్పాలంటే నూతన ఉద్యోగం చేస్తూ ప్రయత్నం చేస్తూనే వస్తుంది.
ఓ
విదేశాలు వెళ్దాం అనుకున్నా కూడా కొంత ఖర్చుతో వెళ్తారు, అంటే ఖర్చు అవుతుంది, ఖర్చు అవుతుంది కానీ వెళ్తారు.
వెళ్తారు కానీ ఖర్చు అవుతుంది.
ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే వృశ్చిక రాశి వారి తల్లి ఆరోగ్యానికి ఇబ్బంది, అదొక్కటే ఇబ్బంది. అంటే తల్లికి అనారోగ్య భంగం అని చెప్తాం. అప్పటి వరకు ఆరోగ్య స్థితులు బాగున్నా కూడా కొంత అనారోగ్య సమస్యలు వస్తాయి. వీరికి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వృశ్చిక రాశి వారికి వాహన గంట ప్రమాణం ఉంది. వాహన గండం అంటాం కదా, అంటే వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. అదొక్కటి చూసుకుంటే చాలు. ఇదేం చేయాలి ఇలాంటి మొత్తం ఈ ఈ ఐదు రాశుల వారికి ఇబ్బందులోంచి బయటకు రావడానికి ఏం చేయాలంటే ఈ ఐదు రాశులు ప్రధానంగా కర్కాటకం, వృశ్చికం, మకర, కుంభ, మీన రాశుల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్ల బట్టలు వేసుకోకూడదు.
మకర, మీనం.
బ్లాక్ డ్రెస్ అనేది వేసుకోకూడదు, పనికిరాదు అసలు చెప్పాలంటే.
పూర్తిగా
అసలు అంతెందుకమ్మా, బ్లాక్ డ్రెస్ ఎక్కడ వాడతారు చెప్పండి? పెళ్ళిళ్ళలో బ్లాక్ డ్రెస్తో మీరు చూసారా?
వెళ్ళం అసలు శుభకార్యాలకు అసలు వేసుకోం.
అసలు మనం వెనక్కి వెళ్తే పూర్వకాలంలో పూర్వకాలంలో అసలు వే బ్లాక్ డ్రెస్తో రానిచ్చేవాళ్ళు కాదు ఇళ్లలోకి.
అవునండి, అవును,
సరే, ఇప్పుడు ఏంటంటే బ్లాక్ డ్రెస్ అయితే బాగుంటుందని పిల్లల ఆలోచన తీరుతో వేస్తారు, అయిపోయింది.
ట్రెండ్ ఫ్యాషన్ అయిపోయింది. అవును.
అయినా కూడా ఇక్కడ ఏం చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదు రాసుల వాళ్ళు నల్ల డ్రెస్ని వదిలేసేయాలి. అది ఎంత కాస్ట్లీదైనా కూడా వదిలేయడం ద్వారా కొంత ఒత్తిడి నుంచి బయటకు వస్తారు ఫస్ట్ మీరే. ఇంకా వీళ్ళు క్రాస్ చెక్ చేసుకోవడానికి ఒకటి చెప్తాను నేను. రెండు వ్యాలెట్లు దగ్గర పెట్టుకోండి, రెండు పర్సులు. ఈ ఐదు రాసుల వాళ్ళు రెండిట్లోని రెండు కార్డులు పెట్టండి, రెండిట్లోని రెండు డెబిట్ కార్డులో బ్యాంక్ కార్డులో పెట్టుకున్నారు అనుకుందాం. లేదంటే రెండిట్లోనూ దీంట్లో ఐదు వేలు దాంట్లో ఐదు వేలు పెట్టండి. ఒక బ్లాక్ బ్లాక్ కలర్ వ్యాలెట్, ఒక బ్రౌన్ కలర్ వ్యాలెట్. మీకు తెలియకుండానే మీరు మీ మిస్సెస్ మీ పిల్లలు బ్లాక్ కలర్ వ్యాలెట్లో డబ్బులు అవగొట్టేస్తారు, బ్రౌన్ కలర్ దాంట్లో ఉండిపోతాయి.
<laughs> అవునా? ఓ
అందుకని పర్టికులర్గా డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ కలర్ దాంట్లో పెట్టద్దంటాం. లెదర్ బ్లాక్ కలర్ వ్యాలెట్లో కూడా డబ్బులు, అందుకని నేను క్రాస్ చెక్ చేసుకోమంటున్నా.
డబుల్ బెడ్
నేను చెప్పింది వినక్కర్లా, మీరు క్రాస్ చెక్ చేయండి.
చెక్ చేయండి అంటున్నారు.
అంటే ఆ రకంగా నల్ నలుపు అనేది పనికిరాదు, నల్ల బట్టలు పనికిరావు. ఎట్టి పరిస్థితులు నల్ల బట్టలు వదిలేసేయాలి. ఇది ప్రధానంగా. వివాహితులు వచ్చేటప్పటికి బ్రహ్మచర్యం పాటించాలి శనివారం. మకర, కుంభ, వృశ్చిక, కర్కాటక, మీనరాశి ఐదు రాశుల వాళ్ళు ప్రతి శనివారము వివాహితులు బ్రహ్మచర్యం పాటిస్తూ శాకాహారాన్ని భుజించాలి. దీంట్లో నేను చెప్పే దాంట్లో ఎక్కడ డబ్బు ఖర్చు లేదు.
అవునండి.
ఏమ్మా, చేయవలసిన చిన్న చిన్న నియమాలు కదా. ఎట్టి పరిస్థితుల్లో శాకాహారాన్ని భుజించి ఒక్క శనివారం నాడు బ్రహ్మచర్యాన్ని పాటించాలి.
శనివారం రోజు
ఇది కాకుండా అత్యంత ప్రధానమైనది ఏంటంటే ప్రతి శనివారం వీళ్ళు ఈ దీంట్లో దోషంలోంచి బయటికి రావడానికి ప్రతి శనివారం తలకి నూనె రాసుకుని తలారా స్నానం అంటాం. కుదిరితే నువ్వుల నూనె రాసుకుంటే అత్యుత్తమం.
దీన్ని ఏం చెప్తామంటే శాస్త్రంలో తిల తైలాభ్యంగన స్నానం అంటాం. తిలం అంటే నువ్వులు, తైలం అంటే నూనె, నువ్వుల నూనె.
నువ్వులు,
నల్ల నువ్వుల నూనె గానుగుల దగ్గర దొరుకుతుంది. షాపుల్లో అంటే దిక్కుమాలింది కానీ అది కాదు. ప్రధానంగా చెప్పాలంటే ఈ నల్ల నువ్వుల నూనె గానుగుల దగ్గర దొరుకుతుంది. అది కేజీనో అర కేజీనో తెచ్చుకుని శనివారం నాడు ఇంకా చేయగలిగితే సూర్యోదయానికి పూర్వమే, ఆ కాలాన్ని శని ఉషస్సు కాలం అంటాం. శని ఉషస్సు కాలంలో దంతధావనం అనంతరం నల్ల నువ్వుల నూనె తలకి రాసుకుని మొహానికి కూడా రాసుకోవాలి. మొహానికి రాసుకోకపోతే ఏలినాటి శనిలో వీళ్ళ మొహం కళావిహీనం అయిపోతుంది, మొహంలో గ్లో పోతుంది. వీడేంటారా శని శని మొహంలా ఉన్నాడు అంటారు కొంతమంది. అంటే న్యాచురల్ గ్లో ప్రతి మనిషికి కూడా కొంత దైవశక్తి ఉంటుంది.
ఉంటుంది కదా.
వాడు పూజ చేసినా చేయకపోయినా కొంత శక్తి ఉంటుంది, భగవంతుడు ఇస్తాడు. అది పెంచుకోవడం మన చేతుల్లో ఉంటుంది.
అవును.
ఆ అంటే ఆ శక్తి కూడా పోతుంది. ఇది ప్రధానమైన విషయం. అంటే తిల తైలాభ్యంగన స్నానం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి, ఇంకా చెప్పాలనుకోమ్మా ఘంటాపథంగా చెప్తున్నా, సో నైట్ షిఫ్ట్లు ఉన్నాయి ఎవరికైనా, మూడింటికి పడుకున్నారో నాలుగింటికి వరకు వర్క్ చేసి పడుకున్నారు అనుకుందాం. పడుకున్నా కూడా అలారం పెట్టుకుని శుక్రవారం శని ఆదివారాలు సెలవేగా వాళ్ళకి, ఎట్లయినా అలారం పెట్టుకుని అయినా ఐదింటికైనా లేచి తలార స్నానం చేసి నల్ల నువ్వు నూనె రాసుకొని మొహానికి రాసుకొని పాదాది కేశ పర్యంతం అని శాస్త్రం.
అవును.
పాదాలు అంటే పాదం నుంచి కేశం అంటే వెంట్రుకలు, శిరస్సు వరకు, కింద నుంచి పై వరకు నువ్వులు రాసుకోమంటాం కానీ అంత కుదరదు. కుదరదు కాబట్టి ఏం చెప్తామంటే పాదాలు కొంచెం రాసుకొని తలకి మొహానికి రాసుకొని తలారా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి కావాలంటే అప్పుడు పడుకోండి. సూర్యోదయం అవ సూర్యోదయం అవుతుండగా నిద్రలో ఉండకూడదు. ఈ ప్రధానంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇవి నేను చెప్పిన ఈ రాసుల వాళ్ళే. అలా చేయడం ద్వారా శని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఉంటుందంటారు.
కుదిరినప్పుడు మీకు ఆర్థికంగా పర్వాలేదు, శక్తి ఉంది అనుకోండి, కుదిరినప్పుడు శనికి శనిదానం అని చెప్తాం. శనిదానం ఎనిమిది రకాల వస్తువులు ఉంటాయి, చాలామందికి తెలియదు. శనిదానం అంటే నల్ల నువ్వులేగా అనుకుంటారు, అది కాదు అసలు. శనిదానంలో ప్రధానంగా చెప్పబడినవి ఏంటంటే ఎనిమిది రకాల వస్తువులు చెప్తాం. ఎనిమిది అనే సంఖ్య శనికి ప్రీతి.
ఓ
ఒకవైపు న్యూమరాలజీలో దీనికి లింక్ అనమాట, జ్యోతిష్యానికి సంఖ్యాశాస్త్రానికి లింకే. న్యూమరాలజీలో ఏం చెప్తాం, ఒకటో నెంబర్ రవికి సంకేతం సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు దేవగురు బృహస్పతి, నాలుగు రాహు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు వచ్చేటప్పటికి కేతు, ఎనిమిది శని, తొమ్మిది కుజుడు.
ఈ రకంగా ఇక్కడ ఎనిమిది అనే సంఖ్య ఎవరికి? శనికి సంకేతం.
శనికి.
ఆయనకి ఎనిమిదో నెంబర్ కూడా ఆయన సంఖ్య ఇష్టం. ఎనిమిది రకాల వస్తువులు శనివారం నాడు దానం ఇస్తే మంచిది. ఈ దోషంలో ఉన్న రాసులు ఐదు రాసుల వారికి చాలా మంచిది. ఈ ఐదు రాసులే కాకుండా వారికి ప్రస్తుతం శని మహర్దశ అంతర్దశలో శని జరుగుతున్న వాళ్ళు కూడా ఇవ్వటం మంచిది.
అందరూ
శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళు కూడా ఏదైనా ఒక శనివారం కానీ శని త్రయోదశి నాడు కానీ ఎనిమిది రకాల శని వస్తువులు ఉంటాయి. ఏంటంటే నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు వంద గ్రాములు, అంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇస్తే భోజనం పెట్టాలి, అన్నదానం చేయాలి, అది చేయలేరు కదా. అందుకని నల్ల నువ్వులు యాభై గ్రాములు, నల్ల వంకాయలు ఒక కేజీ, రాళ్ళుప్పు, తర్వాత ఛత్రం అంటే గొడుగు, నల్ల గొడుగు, పాదరక్షలు చెప్పులు, నల్ల చెప్పులు ఇవ్వటం విశేషం.
గుడు.
నల్ల వస్త్రద్వయం ఆరోది. వస్త్రద్వయం అంటే రెండు, వస్త్రం అంటే బట్టలు, అంటే పంచాకండువ, నల్లవి ఇవ్వాలి. లేని పక్షంలో నల్ల లుంగి అయినా టవలైనా ఇవ్వచ్చు. ఆరు. తర్వాత ఏడు వచ్చి పత్తి అంటే దూది, ఎనిమిది వచ్చి ఏదైనా ఇనప మూకుడు అని అంటాం, తెలంగాణ ప్రాంతంలో కడాయి అంటారు. కానీ లేదంటే దోశ పెంకు అంటాం కదా, పెనం ఉంది అదైనా. అంటే మనం ఇచ్చేది అవతల వాడు వాడుకునేట్టు ఉండాలి. దక్షిణతో కలిపి ఇచ్చేయాలి. ఎనిమిది రకాల వస్తువులు ఇవ్వాలి. ఈ ఎనిమిది వస్తువులు ఇవ్వడం ద్వారా శని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఓ
ఇది మినిమంగా అది దాదాపు అన్నీ కొంటే ఎంత అవుతుందమ్మా? వెయ్యి పన్నెండు వందలు అవుతుంది.
అవును.
దాని దక్షిణ ఐదు వందలు ఎంత కలిపిస్తారు. ఒక్కసారినే చేయాలి సంవత్సరానికి. చేసింది ఆ సంవత్సరం కాపాడుతుంది.
ఎవరికి ఇవ్వాలండి విధానం? ఎవరు తీసుకుంటారు?
శనిదానం పుచ్చుకునే వాళ్ళు ఉంటారు, అందరూ తీసుకోరు.
ఉంటారు.
ఉదాహరణ ఒక గ్రామంలోనూ ఒక ప్రాంతంలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, అందరూ తీసుకోరు.
అదే కదా ఉంటారు.
ఆ చేయడం వర్షే అంటాం. వర్షే అంటే సంవత్సరమే. ఇచ్చిన దానం సంవత్సరం పాటు. ఉదాహరణ క్రోధినామ సంవత్సరంలో అయితే క్రోధినామ సంవత్సరం వరకు వీళ్ళు ఇబ్బందులు పడకుండా, అంటే పదో మెట్టు మీద ఉన్నవాడు ఒకటో మెట్టుకు రాకుండా ఉంటే చాలు, పదిలోనే ఉంటే బెటర్ కదా.
అంతే కదా.
ఒకటి రాకుండా రాకుండా పదిలో ఉంటే మంచిదేగా. తొమ్మిదికి పడకపోయినా పదకొండు ఎక్కకపోయినా పర్వాలా, పదిలోనే ఉంటే చాలుగా.
అవును, పదిలో ఉంటే చాలు. అవును.
అంటే ఆ చేయడం ద్వారా వీళ్ళని వీళ్ళు రక్షించుకున్న వాళ్ళు అవుతారు.
ఎవరు ఏ ప్రాంతంలో ఉంటే అక్కడ ఇచ్చేయచ్చండి, ప్రత్యేకించి ఓ ప్రాంతానికి వెళ్ళి ఇవ్వటం అలా.
ఎవరైనా ఇవ్వచ్చు. ఉదాహరణ విదేశాల్లో ఉన్నారనుకుందాం, విదేశాల్లో మన పిల్లలే ఉన్నారు. మమ కుమారస్య అని చెప్తాం. అంటే నా కొడుకు అయినటువంటి కుమార్తె అనుకోండి, మమ కుమార్యాహ నా కూతురు అయినటువంటి నక్షత్రం చెప్తాం. ఉదాహరణ కర్కాటక రాశి ఆశ్లేష అయితే ఆశ్లేష నక్షత్ర కర్కాటక రాశి జనిత జాతస్య పేరు గోత్రం చెప్పేసి అష్టమ శని దోష నివారణార్థం యథాశక్తి శనేశ్వర గ్రహ ప్రీత్యర్థం అంటే శని ప్రీతిగా ఈ దానం ఇస్తున్నాం. తిల లవణ శాఖ, శాఖ అంటే నల్ల వంకాయలు అని చెప్పాం కూర అనమాట.
అవును, కూరగాయలు.
సదక్షిణ సవస్త్ర ఇవన్నీ కలిపి, సదక్షిణ అంటే డబ్బులు, వస్త్రం ఇవన్నీ కలిపి యథాశక్తి దానం తుభ్యమహం సంప్రతతే నమమ.
ఇస్తున్నట్లుగా.
మమ అంటే బిలాంగ్స్ టు మీ ఇంగ్లీష్లో చెప్పాలంటే. నా మమ అంటే ఇది నాది కాదు, నీదే అంటే శనికి ప్రీతిగా ఇస్తున్నామని. ఇప్పుడు భోజనం పెడుతూ నాదే భోజనం అని పెట్టంగా ఎవరికైనా సంతృప్తిగా తినాలని పెడతాం.
అవునండి.
అట్లాగే దానం ఇచ్చేటప్పుడు కూడా సంప్రతతే నమమ అని చెప్తాం మంత్రం.
వారికి చెందాలి.
మమ అంటే నాది, నా మమ ఒక్క పదంలోనే చాలా అర్థం వస్తుంది. నాది కాదు నీదే అని.
రైట్.
అంటే ఈ రకంగా శనిదానం ఇవ్వటం ద్వారా కూడా దోషాన్ని తీసేయచ్చు. ప్రధానంగా మొదట చెప్పిందేమో నల్లబట్టలు వదిలేయటం. మీకు చెప్పిన పరిహారాలు ఎట్టి పరిస్థితుల్లో నల్లబట్టలు, వ్యాలెట్ కూడా వదిలేయమన్నా, బ్లాక్ వ్యాలెట్ కూడా, అది ఎంత కాస్ట్లీ అయినా కూడా.
అవును అవును. వేసుకోవద్దు.
తర్వాత ఈ నియమం కూడా ఆహార నియమం, శాకాహారాన్ని భుజించాలి శనివారం.
శనివారం రోజు.
వివాహితులు బ్రహ్మచర్యం కూడా పాటించాలి. వివాహితులు రాత్రులందు పలహారం చేయాలి. రాత్రులు భోజనం చెప్పబడాలి ఇక్కడ, ఒక్క శనివారమే, ప్రతిరోజు కాదు. రాత్రులు పలహారం చేయాలి. మూడో మూడోది వచ్చేటప్పటికి నేను చెప్పిన దాంట్లో తెల తైలాభ్యంగన స్నానం.
దానం ఇవ్వడం.
నల్ల నువ్వుల నూనె మొహానికి, తలకి, పాదాలకి రాసుకొని సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయాలి. ఫస్ట్ బెస్ట్ ఇది, ఫస్ట్ బెస్ట్ సూర్యోదయానికి పూర్వం.
స్నానం చేసి దీపారాధన
సూర్యోదయం అయిన తర్వాత స్నానం చేయటం మధ్యమం, అది కూడా తొమ్మిది లోపల. తొమ్మిది తర్వాత చేసిన స్నానం అధమం, పనికిరాదని చెప్తుంది శాస్త్రం. తొమ్మిది తర్వాత చేసే పూజ కూడా అధమే. తొమ్మిది తర్వాత పూజ చేస్తారు, పన్నెండు తర్వాత కొంతమంది, ఇది అధమం, దేనికి పనికిరాదు, ఫలితం తక్కువ వస్తుంది. ఇది ఇందాక మీకు నాలుగో నాలుగో పరిహారం. ఇక ఐదో చెప్పిన దాంట్లో దానం. ఈ చెప్పిన ఎనిమిది రకాల వస్తువులు ఒక శనివారమైనా సంవత్సరంలో ఏదైనా శని త్రయోదశి అయినా ఒక్కసారి ఇస్తే సంవత్సరం మొత్తం వాళ్ళని రక్షగా శనేశ్వరుడు కాపాడతాడు.
ఈ విధంగా దానం ఇవ్వాలి.
ఇక చివరిగా ఒక పరిహారం ఉంది. అది కొంచెం డబ్బు పెట్టుకోగలిగిన వాళ్ళు, అందరికీ కాదు, అట్లానే ఇది బలవంతంగా చేసేది కాదు.
ఏమిటండి?
ఉదాహరణ, వంద కోట్ల వ్యాపారము, యాభై కోట్ల వ్యాపారము చేసేవాళ్ళు డబ్బు పెట్టుకోగలరుగా, వాళ్ళకేం ఇబ్బంది లేదు.
అవును.
అట్లా కొంచెం పెట్టుకోగలిగిన వాళ్ళైతే సశాస్త్రీయంగా అధిదేవత ప్రత్యధి దేవత సహిత శనేశ్వర గ్రహానికి ప్రీతిగా హోమం చేసి తదనంతరం శనికి సంబంధించిన సౌరి పాశుపతం అని ఉంటుంది, ఆ సౌరి పాశుపత హోమం చేయాలి. చేసి వాళ్ళ నక్షత్రం ఉంటుంది కదా, నక్షత్ర హోమం కూడా చేసి అప్పుడు ఇందాక నేను చెప్పిన ఎనిమిది రకాల వస్తువులు దానం, హోమాంతరేణ హోమ అనంతరేణ హోమ సాద్గుణ్యతా సిత్యర్థం అని చెప్పి ఈ దానం అంతా ఇప్పిస్తాం.
దానం సార్.
ఇది చేయటం, ఇక ఇది చేసి ఇది చేయడం కూడా తిరుగులేదు. హోమం అంటే హోమం అనేది ఉత్కృష్టం, శాస్త్రంలో హోమాన్ని మించిందే లేదు.
అన్నింటికన్నా
ఎందుకనంటే మీరు ఒక్కటి పరిశీలించండి, గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు చేసిన ఆఖరి రోజు గణపతి హోమం చేస్తారు. శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు చేసిన అమ్మవారికి ప్రీతిగా ఆఖరి రోజు చండీ హోమం ఉంటుంది.
హోమం నేర్పిస్తారు. అవును
గృహప్రవేశంలో హోమంతోనే సంపూర్ణం. గృహప్రవేశంలో వాస్తు హోమం, లక్ష్మీ గణపతి హోమం.
చేస్తారు.
వివాహంలో చివరి ఘట్టం హోమమే. ఉపనయనంలో కూడా హోమం, అంటే హోమంతోనే సంపూర్ణం. అందుకని హోమానికి అంత ప్రాశస్త్యం. చేయగలిగిన వాళ్ళు, ఆర్థికంగా రూపాయి పెట్టుకోగలిగిన వాళ్ళు ఇది చేసుకోవడం ద్వారా ఆ సంవత్సరం మొత్తం వాళ్ళని శనీశ్వరుడు సంపూర్ణంగా కాపాడతాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
బాగుంటుందండి.
కానీ అదే సమయంలో అధర్మం, అన్యాయం, అక్రమానికి దూరంగా ఉండాలి. ఇక్కడ చాలామందికి తెలియదు, శని అంటే భయపడిపోతారు. ఇక్కడ చిన్న చివరిగా ఈ మాట మన మాధ్యమం ద్వారా అందరికీ తెలియబడతారు. తొమ్మిది గ్రహాల్లో ఏ గ్రహం సంస్కరించదు. సంస్కరణ అంటే ఏంటి? ప్యూరిటీ అంటే కంప్లీట్గా చెప్పాలంటే మన్ని ఎలా ఉన్నామో,
మొత్తం మారుస్తుంది.
ఉదాహరణ చెప్పాలంటే బాగా బంగారం ఉందనుకోమ్మా, బంగారం రోజు వేసుకునే బంగారానికి మురికి పడుతుంది. తీసుకెళ్ళిన తర్వాత మనం షాప్లోనే ఒకసారి క్లీన్ చేసి ఇవ్వంటే వాళ్ళు ఏదో నీట్ చేసి ప్యూరిఫై మళ్ళీ ప్యూరిఫై చేసి ఇచ్చేస్తారు, ప్యూరిఫై చేసి ఇస్తారు.
అవును, ఒక కెమికల్ వేసి క్లీన్ చేసిస్తారు. అవును.
శని ఏం చేస్తాడంటే మనం ప్యూర్ అంటే కంప్లీట్గా మనల్ని రిమూవ్ చేస్తాడు, మన దగ్గర ఉన్న చెడు గుణాలని చేయటానికి ప్రయత్నం చేస్తాడు ఆయన. మీరు ఒక్కసారి పరిశీలించండి, ఏలినాటి శనిలో బాగా దెబ్బలు తినేవాళ్ళు ఎవరంటే అన్యాయంగా అక్రమంగా ఆర్జన చేసి అంటే సంపాదించి నిరంతరం ఎవరినో ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఉంటారు కదా. నిరంతరం అంటే ఎవ అవతల వాడిని మనం ఎలా మోసం చేయాలి అని దాని మీదే బతుకుతారు కొంతమంది. సాయంత్రంకి వచ్చే డబ్బు అంతా పాపపు డబ్బు అది. వారింటికి డబ్బు వస్తుంది కదా, ఎవరినో మోసం చేసిన డబ్బే కదా.
అవును.
ఈ మొత్తం అంతా ముప్పై సంవత్సరాల తర్వాత తిరిగి బండకేసి బాధేస్తాడు ఆయన. ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఏలినాటి శని. ఏం చేస్తాడు వీడు, ఎంత చేశాడు పాపం చూస్తాడు ఆయన, మొత్తం తిప్పి తిప్పి నాలాగేసి కొట్టేస్తాడు.
అంతే.
ఏలినాటి శనిలో ఎవరు బాధపడరు అంటే ధర్మంగా ఉంటూ అయినా కూడా ఏలినాటి శని ఎంతటి వారికైనా అనుభవించాలి కాబట్టి మినిమం ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళ మీద.
ఉంటుంది.
ఒత్తిడి ఉంటుంది, ఉద్యోగం పోదు కానీ ఒత్తిడి ఉంటుంది.
రైట్.
ఇదే వ్యాపారంలో వంద కోట్లు చేస్తున్నాడు, రెండు వందల కోట్లు అప్పుకి వెళ్తాడు. ఏలినాటి శని రాగానే రివర్స్ అయిపోతుంది, జైలు కూడా పోతాడు. అంటే అన్యాయం, అధర్మం, అక్రమం ఈ చేసే వాళ్ళందరూ కూడా ఏలినాటి శని ఎక్కువ ఇబ్బంది పడతారు.
రైట్.
అష్టమ శనిలో ఈ ఎఫెక్ట్ ఆయుర్దాయం మీద పడుతుంది, అర్ధాష్టమ శనిలో జరిగే పనుల మీద పడుతుంది. ఇందులో బాగా ఇబ్బంది పడతారు.
ఈ విధంగా ఎఫెక్ట్ ఉంటుంది.
అందుకనే మనకు పాతకాలం ఒకసారి పరిశీలించుకుంటే ఇప్పటి తరంలో తల్లిదండ్రులు కూడా చెప్పడం వాళ్ళకి తెలియదు, తగ్గించేశారు. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరి రూపాయి మనకొద్దు అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు.
అవును.
అందుకని చెప్పేవాళ్ళు అంటే వాళ్ళు లోతుగా విశ్లేషించేవాళ్ళు. మనకి ఎవరి పాపం వద్దు, పాపపు సొమ్ము వద్దు, మనకున్నదే మనకుండేది అనేవాళ్ళు. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు కూడా తగ్గిపోయారు కదమ్మా.
అవునండి, తగ్గారు.
అంటే ప్రధానంగా ఇక్కడ ఇక్కడ నేను చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే శని సంస్కరిస్తాడు,
భయపడాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఇంకో మాట చెప్పాలి మన మాధ్యమం ద్వారా, శనిచ్చేటువంటి యోగం ఇంకెవరు ఎవరు. శనిచ్చేది యోగం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను నేను. శని ద్వారా ఒక కోటి రూపాయలు వచ్చినాయి అంటే శని మహర్దశలో అనుకోండి, యాభై కోట్లు పది కోట్లు కోటి రూపాయలు వచ్చినాయి, శని మహర్దశలోనే వచ్చినాయి అనుకుందాం. ఆయన ద్వారా సంపాదించిన డబ్బు సాధారణంగా ఏం చేస్తాడంటే ఆయన ఒక్క రూపాయి కూడా అన్యాయంగా తీసుకోవడానికి ఒప్పుకోడు. ఆయన అసలు ఒప్పుకోడు. ఆయన ఆయన దశలో కూడా ఏం చేస్తాడంటే మనసులో ఆలోచించి చచ్చా మనకొద్దు ఈ డబ్బు, మనసుని మీద కూడా ప్రభావం చూపిస్తాడు ఆయన. చూపించి న్యాయంగానే తీసుకుంటాడు. అందుకనే ఆయన ద్వారా వచ్చిన డబ్బు మనం తింటాం, మన పిల్లలు తింటారు, మా మనవాళ్ళు మనవరాళ్ళు తింటారు.
తరతర
అంటే శని ద్వారా వచ్చిన ఆస్తి మూడో తరానికి కూడా వెళ్తుంది, మూడో తరానికి అందుతుంది. రవి ద్వారా వస్తే, రవి అంటే సూర్యుడి ద్వారా వచ్చే ఆస్తి వాడితోనే పోతుంది. ఎంత రివర్స్ చూడండి. రవి ద్వారా సంక్రమించేటువంటి ఆస్తి అతనితోనే పోతుంది. ఇంకా అతనితో కూడా కాదు, ఇంకా చెప్పాలంటే అతను బతికుండగానే కూడా పోవచ్చు.
అమ్మో.
రవి ఎవరంటే రాజు. గ్రహాలలో రాజు ఎవరంటే రవి, సూర్యుడు. రాజు ఏం చేస్తాడమ్మా, ఈ వస్తువు నాకు నచ్చింది, మీ ఇంటికి వచ్చాను, నేను రాజుని అనుకోమ్మా, మా సేవకుడికి ఏం చెప్తాను, ఆ భావం తీసుకొచ్చి అంట, మీ మీ పనితో మీ ఇష్టాయిష్టాలతో నాకు సంబంధం లేదుగా, రాజుకు నాకు నచ్చితే లాక్కెళ్ళిపోతాడు కదా, అంతే కదా, ఇది నాకు కావాలి తీసుకో అంటే ఆక్రమించేయటం, అది అత్యంత ప్రమాదం.
పర్మిషన్తో అవసరం లే, అక్కర్లేదు కదా.
అట్లా వచ్చింది పాపమే కదా. అందుకనే రవి ద్వారా వచ్చే డబ్బు అట్లానే పోతుంది. ఇది ప్రధానం. శని అందుకని సంస్కరిస్తాడు.
రైట్.
అందుకని ఈ శనికి ద్వారా సంబంధించిన పరిహారాలు ఈ రకంగా చేసుకోకుంటే కనుక, చేసుకోగలిగితే ఎంతటి వారికైనా ఆ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటిలో ఒత్తిడి నుంచి బయటకు వస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఇబ్బంది ఇబ్బంది ఉన్నా కూడా బాడీలో మనకి పెయిన్ ఉన్న పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఎలా ఉంటుంది, అలా అంటే పెయిన్ ఉన్నా తట్టుకోగలరు, తట్టుకుని వాటిని వాటిని జయించగలరు.
ఉపశమనం, శక్తి ఉంటుంది.
ప్రధానంగా ఇక్కడ చివరిగా చెప్పొచ్చేది కుంభ మీనరాశుల వారికి మరీ చెప్పి బట్ చెప్పకుండా అంటే మనకి రాత్రి బాగానే ఉంటాం, పొద్దున ఉన్నట్టుండి వచ్చేస్తాయి, చెప్పి రావు. ఉత్పాతం అంటే సునామీ టైపులో ఉంటుంది, అత్యంత ప్రమాదం. అందుకని ఖచ్చితంగా అలానే భయపడక్కర్లా.
శని ఆరాధన.
ఇప్పుడు ప్రతి శాస్త్రంలో ఉన్నది చెప్పేది అదే సమయంలో దాని నుంచి బయటపడటానికి ఉపాయం చెప్పారు. ఇలా చేసుకోగలిగితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఈ రకంగా చేసుకోవడం ద్వారా దాదాపుగా ఎంతటి వారైనా ఇబ్బంది నుంచి బయటకు వచ్చేస్తారమ్మా.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.